Mangalagiri శివార్లలోని చినకాకాని క్యాన్సర్ హాస్పిటల్ ప్రాంగణంలో వంద పడకల ఆసుపత్రి నిర్మాణాన్ని స్వాగతిస్తున్నామని ప్రజారోగ్య వేదిక స్పష్టం చేసింది. వివరాలు ఇలా ఉన్నాయి. ప్రజా ఆరోగ్య వేదిక mangalagiri వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి సాధన కమిటీ గత పది సంవత్సరాలుగా జరిపిన పోరాటం వలన విజయం లభించిందని కమిటీ అభిప్రాయపడింది. రాష్ట్ర మంత్రి mangalagiri ఎమ్మెల్యే నారా లోకేష్ వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణానికి అన్ని పనులు వేగంగా పూర్తి చేయడానికి చర్యలు తీసుకోవడాన్ని అభినందించారు. ఈ మేరకు గురువారం mangalagiri పట్టణంలోని డాక్టర్ కెవిఎస్ సాయి ప్రసాద్ ఆసుపత్రిలో ప్రజా ఆరోగ్య వేదిక mangalagiri వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి సాధన కమిటీ సమావేశం నిర్వహించింది. ఈ సందర్భంగా ప్రజా ఆరోగ్య వేదిక రాష్ట్ర గౌరవ అధ్యక్షులు డాక్టర్ కెవిఎస్ సాయి ప్రసాద్, mangalagiri వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి సాధన కమిటీ కన్వీనర్ డాక్టర్ మాజేటి వంశీకృష్ణ మీడియాకు తెలిపారు. ఇంకా ఈ సమావేశంలో ప్రజా ఆరోగ్య వేదిక Mangalagiri division convener A Jayaraju, సభ్యులు M Nageswararao, P Balakrishna, S Balakrishna, M Ravi, Mangalagiri ప్రభుత్వ ఆసుపత్రి వంద పడకల సాధన కమిటీ సభ్యులు D Nagamani, Chinni Tirupathaiah, A Prabhakar, M Govardhan Rao, V Venkateswararao, V V Prasad, B Sundar Reddy, T Ramakrishna తదితరులు పాల్గొన్నారు.
mangalagiri రీజియన్ ప్రజలకి, తర్వాత మన mangalagiri తాడేపల్లి కార్పొరేషన్ ప్రజలకి, అలాగే మన రాష్ట్ర ప్రజలకి, మనకి మంగళగిరిలో చినకాకంలో పెద్ద హాస్పిటల్ కన్స్ట్రక్షన్ చేయడానికి, హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కన్స్ట్రక్షన్ చేయడానికి సర్వే కండక్ట్ చేస్తున్నట్టుగా చిల్లపల్లి శ్రీనివాసరావు గారు వాళ్ళ టీం అంతా వెళ్ళి మన కండక్ట్ చేస్తున్నట్టుగా మీడియాలో వచ్చింది. కాబట్టి మంగళగిరిలో మన చిరకాల కోరికైన వంద పడకల సమగ్ర ప్రభుత్వ ఆసుపత్రిని గౌరవనీయులు మన IT శాఖ మంత్రులు, మన స్థానిక ఎమ్మెల్యే అయిన లోకేష్ గారు చొరవ తీసుకొని దానికి సానుకూలంగా స్పందించి జీవో శాంక్షన్ జీవో ఇష్యూ చేయటము, హాస్పిటల్ శాంక్షన్ చేయడానికి బడ్జెట్ అలొకేషన్ జరగటము, అలాగే పోస్టులు కూడా డిక్లేర్ చేయడం జరిగింది, మనందరికీ తెలిసిందే. ఇప్పుడు దాన్ని చినకాకంలో ఎస్టాబ్లిష్ చేయడానికి నిర్ణయించడం గురించి మేమందరం సానుకూలంగా ఉన్నాం. ఎందుకంటే అది బాగా ఎక్స్పాన్షన్ అయ్యే అవకాశం ఉంది. అలాగే Mangalagiri బాగా అభివృద్ధిలోకి వస్తుంది, చాలా బైపాస్లు వస్తున్నాయి. మేము గతం నుంచి మేము ఒక ట్రామా సెంటర్ కానీ లేకపోతే ఎంసీహెచ్ సర్వీసెస్ కానీ ఉండాలి, సిటీకి లోపల ఉంటున్నాయి, దూరంగా ఉంటున్నాయి, రోడ్డు మీద ఏమైనా యాక్సిడెంట్స్ అయితే ఇబ్బంది అవుతుందని చెప్పేసి గతంలో కూడా మేము చెప్పడం జరిగింది. ఇప్పుడు అది బైపాస్కి దగ్గరగా ఉండి హైవే మీద ఉండటం వలన ఇంకా ప్రజలకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ అన్నీ మన రాజధాని ప్రాంతంలోనే కాకుండా మిగతా ప్రాంతాల నుంచి, రాష్ట్రం నుంచి కూడా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఇంకా తొందరగా సైట్ అలొకేషన్ కూడా అయిపోయింది కాబట్టి తొందరగా దాన్ని ప్రారంభించి తొందరగా వర్క్స్ స్టార్ట్ చేయాలని చెప్పేసి మా ప్రజారోగ్య వేదిక వంద పడకల ఆసుపత్రి సాధన కమిటీ తరఫున సభ్యులందరం కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాం మన స్థానిక ఎమ్మెల్యే లోకేష్ గారికి. దీన్ని ఇంకా తొందరగా పూర్తి చేసి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ కూడా వచ్చేటట్టుగా చూడాల్సిందిగా కోరుతున్నాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ లోకేష్ గారికి thanks. ఎందుకంటే మా అభ్యర్థన అట్లానే సాధన కమిటీ ప్రపోజల్ యాక్సెప్ట్ చేసి మేము అనుకున్న దానికంటే కూడా బిగ్గర్ విజన్తో మీరు దీన్ని ముందుకు తీసుకెళ్ళటం, రేపు అన్ని విధాలుగా రేపు రాజధాని డెవలప్ అయినా, ఇక్కడ హైవేస్ వచ్చినా, రేపు వెస్ట్ బైపాస్ ఓపెన్ అయినా కానీ అట్లానే ఈ బాటిల్ నెక్ టైం అనేది కూడా కవర్ అయ్యేలాగా పేషెంట్స్ అందరినీ మీరు ఆలోచించి దీనికంటే పెద్ద సైట్ అది కూడా రోడ్డుకి యాక్సెసిబిలిటీ ఉండేలాగా అప్పుడు ఎన్టీఆర్ గారి నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఇది స్టార్ట్ చేసి క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ అది ఇప్పుడు మీ చేతుల్లో రావటం వల్ల అది వంద పడకలు కాస్త ఇంకా ఫర్దర్గా డెవలప్ అయ్యే ఛాన్సెస్ మాకు బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ సాధన కమిటీ కూడా ఎప్పుడూ కూడా మీకు అండదండలుగా అట్లానే పరిరక్షిస్తా ఈ హాస్పిటల్ని మా టీం అందరూ కూడా ఎప్పుడూ కూడా అన్ని సహాయ సహకారాలు అందిస్తా ఈ హాస్పిటల్ డెవలప్మెంట్ దాంట్లో మేము కూడా పాలు పంచుకుంటూ దీన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ప్రజారోగ్య వేదిక అట్లానే హండ్రెడ్ బెడెడ్ సాధన కమిటీ ఎప్పుడూ మీ ముందు ఉంటుంది. Thank you sir.